రావాల్సిందిగా మనవి. అక్క చెల్లెలతో కలిసి, సోదరీమణులతో కలిసి బస్సు ప్రయాణం చేస్తూ మరి ఈ యొక్క ప్రాంగణం వద్దకు విచ్చేయబోతూ ఉన్నారు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారికి మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య స్వాగత సుమాంజలి తెలియజేస్తూ ఆహ్వానాన్ని తెలియజేస్తోంది ఆంధ్రావళి ఆడపడుచులందరూ కూడా. వారిని వేదిక మీదకు రావాల్సిందిగా కోరుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. విచ్చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు వారు గౌరవనీయులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి సాదర స్వాగతం తెలియజేస్తూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. ఇవాళ మనకు అపూర్వమైనటువంటి స్మరణీయమైనటువంటి రోజు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధిని ఒక పథకం ద్వారా మన ముందుకు తీసుకొచ్చినటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా chandrababu naidu గారిని తిలకంతో మంగళ హారతితో సాదరంగా వేదిక మీదకు రావాల్సిందిగా కోరుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం.
సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు
అభివృద్ధి పథంలో మందు మన అందరికీ కూడా చక్కటి అవకాశాలను కల్పిస్తూ ప్రజలందరికీ కూడా సంక్షేమాన్ని అందించేందుకు దూరదృష్టి కలిగినటువంటి మహోన్నతమైన వ్యక్తి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా chandrababu naidu గారికి యావత్ ఆంధ్రావళి ఆడపడుచులందరూ కూడా పాదాభివందనాలు తెలియజేస్తూ మరొక్కసారి మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య సాదర స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ విచ్చేసినటువంటి మహిళా మూర్తులందరూ కూడా మీ మీ స్థానాల్లో ఆసీనులు కావాల్సిందిగా మనవి. దయచేసి గమనించి ప్రతి ఒక్కరూ కూడా మీ మీ స్థానాల్లో కూర్చోవలసిందిగా ప్రతి ఒక్కరికి మనవి. Yes, super six super hit.
చక్కటి సుపరిపాలన అందిస్తోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. దయచేసి సోదరి మనులందరూ కూడా మీ మీ స్థానాల్లో కూర్చోవలసిందిగా మనవి. దయచేసి గమనించాలి. స్త్రీ శక్తి పథకం ఇది కేవలం ఒక పథకం కాదు. మహిళా మూర్తులందరికీ కూడా స్వయం ఉపాధిని, సంక్షేమాన్ని, భద్రతను, భరోసాను అందించేటటువంటి ఒక చక్కటి బృహత్తరమైనటువంటి వేడుక. మహిళా సాధికారతకు ఎంతగానో ఉపయోగపడేటటువంటి ఈ చక్కటి పథకాన్ని ఆవిష్కరించే మహోత్సవ కార్యక్రమం. ముందుగా మన ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి Principal Secretary to the Government, Transport and Buildings Department, Government of Andhra Pradesh గౌరవనీయులు కాంతిలాల్ ఐఏఎస్ గారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారికి స్వాగతం తెలియజేస్తున్నాం.
Thank you ma'am. గౌరవనీయులు మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారు, అలాగే ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, మన ప్రియతమ మంత్రివర్యులు హెచ్ఆర్డి మరియు IT మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు, గౌరవ చైర్పర్సన్ శ్రీ కొనకళ్ళ నారాయణ గారు, ఎంపీ కేశినేని శివనాథ్ గారు, అలాగే శాసన సభ్యులు గద్దె రామ్మోహన్ రావు గారు, అలాగే బోండా ఉమామహేశ్వరరావు గారు, ఎమ్మెల్సీ అనురాధ గారు, అలాగే మన మాధవ్ గారు, వసంత కృష్ణప్రసాద్ గారు, విచ్చేసిన మహిళామ తల్లులు, మా ఎండి ద్వారకా తిరుమలరావు గారు, అందరికి కూడా హృదయపూర్వక నమస్కారం. అలాగే డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనం అందరం కూడా స్వాతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నాం. ఈ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు మహిళ మహిళా తల్లులకు మరింత స్వేచ్ఛను ప్రసాదిస్తూ ఉచిత బస్ ప్రయాణాన్ని, సౌకర్యాన్ని ఈరోజు లాంఛనంగా ప్రారంభిస్తున్నారు. ఈ ఉచిత మహిళా బస్సు ప్రయాణం అనేది మన కల. మనకి మన కుటుంబాల్లో విద్య, వైద్యం మరియు ఉపాధి సౌకర్యాలను మరింత చేరువ చేస్తూ ఈ మహిళా బస్సు సౌకర్యం మన జీవితాల్లో మరింత ఊతాన్నిస్తుందని చెప్పి నేను నమ్ముతున్నాను. ఈ కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు ప్రారంభిస్తూ మాకు ఎన్నో సూచనలు చేశారు. మనకున్న ఈ పద్నాలుగు వేల నాలుగు వందల నలభై తొమ్మిది బస్సుల్లో దాదాపు డెబ్బై నాలుగు శాతం బస్సులు, ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఎనిమిది బస్సుల్లో ఈ ఉచిత బస్ సౌకర్యాన్ని కల్పిస్తూ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చాలా పెద్ద నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది.
ఇది మన జీవితాలలో ముఖ్యంగా మన ఆడపిల్లలకి విద్యా అవకాశాలకు పెంపొందించుతూ ఎక్కడికైనా సరే వీళ్ళు దూర ప్రాంతాలకు వెళ్ళి ఉన్నత విద్య అభ్యసించడానికి ఇది సాకర్యం కాగలదని చెప్పి నేను భావిస్తున్నాను. అదేవిధంగా మహిళా తల్లులు మరింత స్వాతంత్ర్యాన్ని అనుభవించేందుకు గాను ఉపాధి అవకాశాలు వెతుక్కుంటూ స్వేచ్ఛగా మరియు సుఖంగా శుభప్రదంగా మన ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం చేయడానికి ఈ ఉచిత బస్ సౌకర్యం కూడా ఎంతో ఉపయోగిస్తుంది. గౌరవ మంత్రివర్యులకి, ముఖ్యమంత్రి వర్యులకి ఈ కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభిస్తున్నందుకు మా ప్రజా రవాణా శాఖ తరపున మీకు అత్యంత కృతజ్ఞతలు, శుభాభినందనలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాలని కోరుకుంటున్నాం.
ధన్యవాదములు సార్. ఇప్పుడు మన ఆనరబుల్ ఎమ్మెల్యే గారు విజయవాడ సెంట్రల్ గౌరవనీయులు బోండా ఉమామహేశ్వరరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
ముందుగా ఇక్కడ విచ్చేసినటువంటి తెలుగు మహిళలందరికీ కూడా హృదయపూర్వక డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఈరోజు మనకి ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీల్లో భాగంగా సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తూ దాంట్లో కీలకమైనటువంటి మహిళలకి ఉచితంగా బస్సు ప్రయాణాన్ని ప్రారంభించడానికి ఇచ్చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారికి, అలాగే మిగిలినటువంటి మంత్రివర్గ సభ్యులకి, శాసనసభ్యులకి, అధికారులకి శుభాకాంక్షలు తెలియజేస్తూ, కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట తప్పదని ఎన్ని ఇబ్బందులు, కష్టాలు, సమస్యలు ఉన్నా ప్రతి మాట గుర్తుంది, ప్రతి మాట నెరవేరుస్తూ మొదటి నెలలోనే మూడు వేల రూపాయలు పెంచిన నాలుగు వేల రూపాయలు చేయటం కానీ, పేదవాడికి కడుపు నిండా అన్నం పెట్టేదానికి అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం కానీ, అలాగే మహిళలకి మూడు గ్యాస్ బండ్లు ఇస్తున్నటువంటి పథకాన్ని కానీ, అట్లాగే తల్లికి వందనం పేరుతో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి పదమూడు వేల రూపాయలు చొప్పున బ్యాంకు ఖాతాల్లో వేయటం కానీ, ఇవాళ మహిళా సోదరీమణులందరికీ రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడ ప్రయాణం చేయాలన్నా సరే ఉచితంగా బస్సులో టికెట్ లేకుండానే మహిళలకి ఉచిత ప్రయాణాన్ని ప్రారంభించడం అనేది ఒక చరిత్రలో ఒక లిఖించదగినటువంటి విషయం. దానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ ఈ నియోజకవర్గ శాసనసభ్యుడిగా స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తూ, తప్పనిసరిగా ఈ ప్రభుత్వం పేద, బడుగు, బలహీన, మైనార్టీ, మహిళా వర్గాల కోసం నిరంతరం పనిచేస్తాం తెలిసి తెలియజేసుకుంటూ, ప్రతి హామీని నెరవేరుస్తూ ముందుకెళ్తుందని తెలియజేసుకుంటూ, ఆర్థిక లోటుపాట్లు, అప్పులు, అన్ని సమస్యలు ఉన్న ఈ కష్ట సమయంలో కూడా నెరవేర్చినటువంటి హామీని హామీకి గౌరవ ముఖ్యమంత్రి chandrababu naidu గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, తప్పనిసరిగా భవిష్యత్తులో కూడా ఈ ప్రభుత్వం పేద వర్గాల కోసం, బలహీన మైనార్టీ వర్గాల కోసం పనిచేస్తుందని తెలియజేసుకుంటూ, హృదయపూర్వక అభినందన తెలియజేస్తూ, వర్ధిల్లాలి chandrababu naidu గారి నాయకత్వం, వర్ధిల్లాలి chandrababu naidu గారి నాయకత్వం, వర్ధిల్లాలి chandrababu naidu గారి నాయకత్వం.
ధన్యవాదములు సార్.